హలో అండి, స్పెషలా?
స్పెషలే, మనకు రోజు స్పెషలే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరికీ గుడ్ ఈవినింగ్, గుడ్ మార్నింగ్. సాయంత్రం పూట, ఈవినింగ్ పూట మనము ఏమన్నా స్నాక్స్ తినాలనిపించినప్పుడు, నాకైతే ఈరోజు కాజు పకోడీ తినాలనిపిస్తుంది.
ఓకే.
కాజు పకోడీ చేసుకుందాం అనుకుంటున్నా.
నాకు కూడా.
మా ఆయనకు కూడా అంటే ఏమైనా చెయ్యి అంటే సరేలే కాజు ఉంది కదా, కాజు ఒక కప్పు కాజు తీసుకున్నా, ఒక కప్పు శనగపిండి, ఇది జల్లెడ పట్టుకుందాము.
ఓకే.
అప్పటిదాకా ఈ నూనె పోసుకుందాం కొంచెం.
ఓకే.
నూనె కాగేంత వరకు మనం అన్నీ కలుపుకోవచ్చు.
రైట్.
పిండి జల్లెడ పట్టుకుందాం, కింద పడకుండా దీన్ని పట్టుకొని ఉప్పేస్తున్నా.
అచ్చా. అచ్చా, పైది కింది ఫిక్స్ పెట్టాలి. ఓకే.
ఒక గ్లాస్లో కూడా వేసి పట్టవచ్చు, ఇట్లా కూడా పట్టవచ్చు. కింద ఇంత అటు ఇట్లా చిన్నగా ఉంది కదా ఇది, అందుకే ఇట్లా చేస్తున్నా. దీంట్లో కొంచెం పసుపు కలుపుకుందాం, కొంచెం చిటికెడు.
ఓకే. పసుపు. రైట్.
మనకు తగినంత కారం, ఒక స్పూన్ కారం వేసుకుందాం.
కారం.
స్పైసీ అంటే మంచి స్పైసీ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఒక స్పూన్ కారం కలుపుకుందాం.
రైట్.
నెక్స్ట్ కొంచెం ఓమ,
అప్పటి వరకు మన నూనె కూడా వేడవుతుంటుందా?
నూనె కూడా వేడవుతుంది, కొంచెం ఒక ఓమ
ఓకే. ఆహా. రైట్.
ఓమ. తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు దగ్గర చెప్పి,
ఓకే.
4 పచ్చిమిరపకాయలు, ఒక 4-5 రెమ్మలు, ఒక రెమ్మ కరివేపాకు,
కరివేపాకు.
ఇది కొంచెం కొత్తిమీర.
ఓకే.
కొత్తిమీర వేసి కొంచెం ఉప్పు వేద్దాం, తగినంత ఉప్పు వేసుకుందాం.
రైట్. ఉప్పు.
ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం.
ఓకే.
కొంచెం అల్లం ఎల్లిగడ్డ,
ఓకే. రైట్.
ఒక కప్పు కాజు.
కాజు. ఓకే.
చూపి దగ్గరికి వెళ్ళి చూపి మంచిగా. ఇవన్నీ కలుపుకోవాలి మంచిగా. కాజు సమానంగా ఉండాలండి. శనగపిండి ఎంత ఉందో కాజు కూడా అంత ఉంటే మనకు నోటికి తింటుంటే మంచిగా వస్తుంటుంది, తగులుతుంటుంది. కొంచెం నీళ్ళు చిమకరించుకుంటా గట్టిగా కలుపుకోవాలి. బియ్యం పిండి వేద్దాం, ఒక స్పూన్ బియ్యం పిండి. బియ్యం పిండి వేసుకుందామండి, క్రిస్పీగా వస్తాయి.
ఒక స్పూన్.
ఒక స్పూన్ బియ్యం పిండి
ఓకే. రైట్.
కలుపుకోవాలి. ఒక స్పూన్ బియ్యం పిండి వేస్తే మెత్తగా ఉండవు అనమాట, క్రిస్పీగా ఉంటాయి.
ఓకే.
ఇదండి, కొంచెం కొంచెం నీళ్ళు చిమకరించుకుంటా గట్టిగా కలుపుకోవాలి. మనం గోధుమ పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి. అయిపోయింది, సరిగా అయిపోయింది. ఇంత గట్టిగా ఉండాలి.
ఒకటే దెబ్బకు కలిసిపోయింది. కొన్ని నీళ్ళు ఇట్లా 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 నీళ్ళు పోసే వరకు గట్టిగా అయిపోయింది.
హ్మ్.
ఇట్లా కాజులు కనబడుతుండాలండి. ఇగో ఇట్లా కాజులు కనబడితేనే ఉంటుంది, మంచిగా వస్తుంది కాజు పకోడీ అని.
హ్మ్. హ్మ్. ఓకే.
కొంచెం నెయ్యి వేద్దాం ఇందులో.
హ్మ్.
రెడీ అయిపోయింది కదండి.
ఏది?
ఇక ఇంత మంచిగా దగ్గరికి ఇట్లా ఇంత గట్టిగా కలుపుకోవాలి, చాలా గట్టిగా.
ఓహో! ఓకే. భలే వచ్చింది.
అట్లయితేనే క్రిస్పీ, మెత్త మెత్తగా ఉండొద్దు అనమాట.
రైట్. ఓకే.
చాలా చేయి కూడా దిగుతలేదు అంత గట్టిగా.
హ్మ్. ఆయిల్ కూడా వేడైపోయింది.
వేసుకుందాం.
హ్మ్.
కాగిందా నూనె?
హ్మ్.
కొంచెం కొంచెం వేసుకుందాం.
రైట్.
భలే టేస్ట్ ఉంటాయండి కాజు పకోడీ.
ఆ!
మనం ఎక్కడైనా మనం యాత్రలకు పోయేటప్పుడు కూడా చేసుకొని బాక్స్లో పట్టుకొని పోవచ్చు.
హ్మ్.
టైంపాస్కి తినవచ్చు మనం ఏమన్నా కూర్చొని.
పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
హ్మ్.
ప్రతి దాంట్లో కాజు వచ్చేటట్టు చూసుకోవాలి. అంత కాజే ఉంది దీంట్లో.
హ్మ్. హ్మ్.
పిక్నిక్కి మనం ఇప్పుడు యాత్రలో పోతాం కదా, పోయినప్పుడు చేసుకొని పట్టుకొని పోవచ్చు.
హ్మ్.
ట్రైన్లో కూర్చొని తినవచ్చు,
ఓకే. ఆ! జర్నీలా.
జర్నీలో మంచిగా ఉంటుంది.
హ్మ్.
కాజు పకోడీ ఈవినింగ్ టైంలో కూడా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా అప్పటిదప్పుడు చేసి ఇవ్వచ్చు మనం.
కాజు పకోడీ. హ్మ్. ఓకే.
చేసి పెట్టుకోవచ్చు మనం, బాక్స్లో నిలువ నిలువ ఉంటాయి.
ఆ!
చేసుకొని పెట్టుకోవచ్చు.
ఓహో! భలే అయిందండి.
ఇదండి ఎంత క్రిస్పీగా అయినాయో చూడు.
ఆ!
నెయ్యి వేసినాం కదా, గమగమ వాసన వస్తుంది.
ఆ! ఓకే.
కొంచెం నెయ్యి వేసి కలుపుకోవాలి మనం.
ఆ!
సిమ్లో పెట్టాలండి.
హ్మ్.
సిమ్లో ఎక్కువ తొందర తొందరగా పెద్దగా మంట పెట్టినాం అనుకో లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది.
లోపల పచ్చిగా.
సిమ్లో పెట్టాలి కొంతసేపు.
హ్మ్.
తర్వాత కొంచెం high to flame, high to flame చేసుకుంటే ఇక అయిపోయినాయి. వేసే వరకే కొన్ని వేసే వరకు ఇవి అయిపోయినాయి కూడా.
హ్మ్.
ఫస్ట్ వేసినవి అయిపోయినాయి.
యాహ్!
రెడీగా అండి.
ఓహో! భలే అయినాయి.
ఎంత మంచిగా ఈ కలర్లో దూర కలర్లో వేసుకోవాలి.
అచ్చా! ఓకే.
ఈ ఫస్ట్ అయితే తీసేద్దాం. ఇవి
ఆ! భలే అయినాయి.
మంచి సపోజ్
ఎట్లా? ఓహ్!
నూనె కూడా ఎక్కువ గుంజదు దీనికి.
ఆ!
వేరే వేసుకుందాం కదండి.
హ్మ్.
ఇంకొక రౌండ్ వేసుకుందాం.
ఓకే.
గట్టిగా ఉన్నాయి చాలా.
హ్మ్.
ఇట్లా బాగున్నాయి అయిపోయినాయి.
అయిపోయిందా?
స్టవ్ బంద్ చేసేస్తున్నా.
సెకండ్. ఓకే.
చూడు, ఈ కలర్ రావాలి, ఎంత మంచిగా వచ్చింది.
ఓహో, భలే వచ్చినాయండి. కలర్ బాగుంది కదా? నైస్. ఓహో, మంచి కలర్ వచ్చింది కదా?
మరీ ఎక్కువ కాలొద్దు, ఇట్లా ఇట్లా దూరగా ఈ కలర్ గోల్డ్ కలర్ రావాలి.
ఓకే, ఎక్కువ కాలితే బాగుండదు. ఓహో, భలే ఉంది.
ఇదండి కాజు పకోడీ. ఎంత క్రిస్పీ అయినా చూడు,
ఓహో.
ఎంత మంచిగా అయినా చూడు, ఎంత క్రిస్పీ అయినాయి కదా. ఇగో కుర్రం కుర్రం కుర్రం, ఇగో ఇది లోపలంతా కాజు, ఎంత మంచిగా అయింది.
కాజు పకోడీ. ఓహో, రైట్ రైట్, భలే ఉన్నాయండి.
తిని చూసి చెప్తా.
ఓహ్, వేడియా?
వేడి.
చాలా వేడి.
క్రిస్పీ అయినాయి, ఎంత క్రిస్పీ అయినాయి అంటే అంత క్రిస్పీ అయినాయి. తిని చూసి చెప్తా.
ఓకే. ఊఫ్, చాలా వేడియా? కాజు కాజు. ఎట్లనే టేస్ట్? <laughs> వేడి.
అది ఇగో.
నేను కూడా తినాలా? Okay, thank you. Super.
Super ఉందండి.
మీరు కూడా చేసుకొని తినండి. వా, వేడి, చాలా చాలా వేడి.
అద్దరిపోయింది, అద్దరిపోయింది. మరి ఇంత టేస్ట్ అంటే ఈవినింగ్ టైంలో చేసుకొని టీ తాగాలి, సూపర్ ఉంటుంది, అద్దరిపోయింది.
ఓకే.
ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా చేసి అప్పటిదప్పుడు చేసి ఇచ్చి టీ ఇవ్వాలి.
ఓకే.
సూపర్ ఉంటుంది. మీకు నచ్చి చేసుకొని తిని నచ్చితే గిట్ట లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.